Office number Twelve five to twelve twenty మధ్యలో చైన్ స్నాచింగ్స్, ఒక హ్యాండ్ బ్యాగ్ థెఫ్ట్ జరిగింది జరిగింది ఇది ఒకటి Chandigarh to two zero four nine four Chandigarh to Chandigarh to Madurai train. అంతకుముందు హౌరా టు బెంగళూరు ఒకటి ట్రైన్ వెళ్ళిపోవడం జరిగింది. దాని జరిగింది నేరం జరిగింది ఈ సిగ్నల్ దగ్గర కాయిన్ కానీ ఒక ఐరన్ పీస్ ఏదైనా ఉంటే అది వచ్చే ట్రైన్ కొద్దిగా పెట్టి వాడు జంక్షన్ దగ్గర వైర్ ఉంటే కట్ చేస్తారు. దాని దగ్గర ఈ సిగ్నల్ ట్యాంపర్ అయ్యి కొద్దిగా స్లో అయిపోతుంది. అటు ఒక ట్రైన్ వెళ్ళిపోతుంది. Next train green green orange light చూసుకొని నెక్స్ట్ ట్రైన్ కొంచెం స్లో కావడం జరిగింది. ఆ ట్రైన్ వచ్చేసి ఇది Chandigarh to Madurai two zero four nine four train. దాంట్లో భాగంగా దాంట్లో వాళ్ళు ఆగిన వెంటనే అక్కడ ఉండే అఫెండర్స్ లోకల్ లోకల్ బయట కూడా ఇద్దరు ఉన్నారు. బయట ఒకరు, లోపల లోకల్ ఇద్దరు ముగ్గురు అఫెండర్స్. ఒక చోట చైన్ అటెంప్ట్, ఇంకో చోట ఇంకో చైన్ అటెంప్ట్. తర్వాత ఒక బ్యాగ్, బ్యాగ్ బ్యాగ్లో ఒక నాలుగు వేలు క్యాష్ ఉంది, ఒక చైన్ ఒకటి, ఒక దాంట్లో పది గ్రాములు, ఒక దాంట్లో ఇరవై గ్రాముల దాకా ఆ చైన్ స్నాచింగ్ చేసి జరిగింది. నెక్స్ట్ వీళ్ళు ఇక్కడి నుంచి హైవే చూసుకున్నారు. హైవే నుంచి పారిపోవడమా లేకపోతే అదే ట్రైన్లో కొంచెం ముందుకు పోయి దిగేసి ఇది చేసుకోవడం జరిగింది. దీని మీద ఇద్దరు ఫిర్యాదుదారు నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.
Yes.
ఇది S S four S five S four S five coach, sleeper coach.
Sir sleep
R P F వాళ్ళు బీట్ తిరుగుతూ ఉంటారు. లాంగ్ ట్రైన్లో మేము విజయవాడ టు విజయవాడ ఇదైతే నెక్స్ట్ పెరంబూరులో స్టాప్. ఇది జీఆర్పీ వాళ్ళ తిరుగుతారు బీట్, ఆర్పిఎఫ్ వాళ్ళు బీట్ తిరుగుతారు. అంటే లోకల్ ఒకే చోట ఉన్నారు కదా అందరూ, ఒక ఒక చోట ఎక్కడ ఉన్నారు వాళ్ళు చూసుకొని లిమిటెడ్గా ఇద్దరు నలుగురు ఉంటారు.
లిమిటెడ్గా ఉంటారు.
వాళ్ళు ఆర్పిఎఫ్ బీట్ బీట్ అయితే ఉంటారు పాటు చూసుకొని. బట్ జీఆర్పీ బీట్ కూడా ఇచ్చి బీట్స్ కూడా స్ట్రెంథన్ చేసేసుకొని లోకల్ పోలీసుల సపోర్ట్ తీసుకొని హైవే వాళ్ళు ఒక బీట్ ఉంటుంది, జీఆర్పీ వాళ్ళది ఒక బీట్ ఉంటుంది.
సార్
అంటే మినిమం ఫోర్ మెంబర్స్ ఖచ్చితంగా ఉంటారు విత్ వెపన్స్.
సో ఓకే, రెండు మూడు బోగీలు కలిపి ఒక సెక్యూరిటీ.
కంటిన్యూ తిరుగుతూ ఉంటారు అంత ట్రైన్ అంతా కంటిన్యూగా జీఆర్పీ ఒక స్ట్రెచ్లో, ఆర్పిఎఫ్ వాళ్ళు ఒక స్ట్రెచ్లో తిరుగుతూ ఉంటారు.